కలౌ వెంకటనాయక కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీవెంకటాచల నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఈ కలియుగంలో ప్రస్తుత పరిస్థితుల్లో ఏల్నాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని, అనేక శని బాధలతో బాధపడుతున్నారు. వీళ్ళందరికీ ఏకైక తరుణం రెండే రెండు. ఒకటి వెంకటేశ్వర ఆరాధన, ఆంజనేయ స్వామి ఆరాధన, శివాభిషేకం. ఇది మనం వింటూనే ఉంటాం. మొట్టమొదట వెంకటేశ్వర స్వామి కుబేరుడి దగ్గర అప్పు చేసుకుని వివాహం చేసుకున్నాడు. కథాపరంగా మీకు అందరికీ విదితమే. ఆయన రుణాలు తీసుకున్న వాడి పరిస్థితి ఏ రకంగా మానసికంగా ఉంటుందో అని వివరించే ఘట్టాలు కూడా మనం విన్నాం. కనుక రుణ విమోచనం మనకి జరగాలన్నా, అందుకే ఆయన వడ్డీ కాసులు వాడా అంటారు. ఇంతవరకు వడ్డీయే, కానీ ఆయన యొక్క కృప అనిర్దేశ్య వపుర్ విష్ణు అన్నారు. అంటే ఈయన యొక్క విష్ణు యొక్క స్థితిలో శ్రీమాన్ కేశవ పురుషోత్తమ, అనిర్దేశ్య వపు శ్రీమాన్ కేశవ పురుషోత్తమ. ఆయన గురించిన స్తోత్రాలు కనుక మనం ముఖ్యంగా శనివారం ప్రతినిత్యం కూడా పఠిస్తూ ఉంటే ఆయన్ని మనం ఎంతగానో ఉద్ధరించి సమస్త బాధల నుంచి బయటపడిస్తారంటలో ఏ మాత్రం సంశయం లేదు. వెంకటేశ్వర ఆరాధన చాలా విశేషమైంది. ముందు వెంకటేశ్వర స్తోత్రాన్ని గురించి మనం తెలుసుకుందాం. కమలా కుచచూచుక కుంకుమతో నియతారుణి తాతుల నీలతను కమలాయతలోచన లోకపతి విజయీ భవ వెంకటశైలపతి సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాగిల దైవత మౌళిమణి శరణాగత వాత్సల సారనిధే పరిపాలయ మాం వృషశైలపతి అతివేలతయా తవ దుర్విషహై అనువేల కృతై అపరాధశతై భరితం త్వరితం వృషశైలపతి పరయా కృపయా పరిపాహి హరి. అధివెంకటశైలముదారమతి జనతాభిమతాధికదానరత పరదేవతయ గదితా నిగమై కమలాదైతాన్నపరం కలయై కలవేణురవావసి గోపవధు శతకోటి వృతస్మర కోటి సమాత్ ప్రతివల్లవికాభిమతా సుఖదాత్ వసుదేవ సుతాన్నపరం కలయే. అభిరామ గుణాకర దాశరథి జగదేక ధనుర్ధర ధీరమతి రఘునాయక రామ రమేశ విభో వరదో భవదేవ దయాజలధే అవనీతనయా కమనీయకరం రజనీకర చారుముఖాంబురుహం రజనీచర తమోమిహరం మహనీయమహం రఘురామమయి సుముఖం సుహృదం సులభం శుభదం సనుజం చ సుఖాయ అమోఘజరం అపహాయ రఘుద్వహమన్యమహం న కదంచన కంచన జాతు భజే. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. అహం దూరరస్మే పదాంభోజయుగ్మ ప్రణామేచ్ఛయా గచ్చ సేవాం కరోమి సకృత్ సేవయా నిత్య సేవాఫలం త్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. అజ్ఞానినా మయా దోషానశేషాన్ విహితాన్ హరే అజ్ఞానినా మయా దోషానశేషాన్ విహితాన్ హరే. క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైలశిఖామణి. హృదయాన్ని ఆవిష్కరించేటువంటి మహత్తరమైన స్తోత్రాలు ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో బ్రాహ్మీ ముహూర్తంలో ఇవి చదువుకోవడం మరీ విశేషం. అయితే త్రిపుటి మనోవాక్కాయ కర్మలు ఆయన పాదాలకి అంకితం చేసి దీన్ని ఆస్వాదించి ఆనందించి పాడుకోవడంలో మరింత విశేషం. వెంకటేశ్వర వజ్రకవచం. నారాయణం పరం బ్రహ్మ సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్షా పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణం రక్షతు మే హరిః. ఆకాశరాట్ సురానాథ ఆత్మానం మే సదావతు. దేవదేవోత్తమ పాయాద్దేహం మే వెంకటేశ్వర. సర్వత్ర సర్వకాలేషు మంగాంబాధ్యనిరీశ్వర పాలయే మామకం కర్మ సాఫల్యం న ప్రయచ్చతు. వెంకటేశ్వర స్వామి వజ్ర కవచం పుమాన్ సాయం ప్రాతం పఠే నిత్యం మృత్యుం తరతి నిర్భయః. హరి ఓం. నమో వెంకటేశాయ పురుషాయ మహాత్మనే ప్రణతక్లేశనాశాయ శ్రీ గోవిందాయ నమో నమః. వెంకటేశ్వర కరావలంబ స్తోత్రం. ఆ భగవంతుడు మనకి చెయ్యి అందించి మనల్ని ఉద్ధరించాలి. ఉద్ధరించడం అంటే ఉద్ధరించడం కాదు, లలితాంబ సముద్ధరణ పండిత అంటే సంసార పంక నిమగ్న సముద్ధరణ పండితాయ నమో నమః అని లలితా సహస్రంలో వచ్చినట్టు మామూలుగా ఉద్ధరించడం కాకుండా మన ఎంతో ఇదిగా పైకి తీసుకురావాలంటే ఆయన చెయ్యి అందివ్వాలి. శ్రీశేషశైలనికేతన దివ్యమూర్తే నారాయణాచ్యుత హరే నళినాయతాక్ష లీలాకటాక్ష పరిరక్షిత సర్వలోక శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం.
బ్రహ్మాదివందిత పదం భుజశంఖపాణే శ్రీమత్సుదర్శన శోభిత దివ్యహస్త కారుణ్యసాగర శరణ్య సుపుణ్యమూర్తి శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. వేదాంతవేద్య భవసాగర కర్ణధార శ్రీ పద్మనాభ కమలార్చిత పాద పద్మ లోకైక పావన పరాత్పర పాపహారిన్ శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. లక్ష్మీపతే నిగమ లక్ష్య నిజస్వరూప కామాది దోష పరిహారిత బోధదాయిన్ దైత్యారిమర్దన జనార్దన వాసుదేవ శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. తాపత్రయం హర విభోలససాన్మురారి సంరక్ష మాం కరుణయా సరసీరుహాక్ష మత్శిష్యమప్యనుదినం పరిరక్ష విష్ణు శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. శ్రీజాతరూపనవరత్నలసత్కిరీట కస్తూరికాతిలక శోభలలాటదేశీ ప్రాకేందు బింబవదనాంబుజవార్యాక్ష శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. వందారులోకవరదానవధో విలాస రత్నాఢ్యహార పరిశోభిత కంబుకంఠ కేయూరరత్న సువిభాసి దిగంతరాళ శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. దివ్యాంగదాంకిత భుజద్వయ మంగళాత్మన్ కేయూరభూషణ సుశోభిత దీర్ఘబాహో నాగేంద్ర కంకణద్వయ కామదాయిన్ శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. స్వామిన్ జగద్ధరణ వారిధి మధ్యమగ్నం మాముద్ధరాద్య కృపయా కరుణోపయోధి లక్ష్మీ చ దేహి విపులాం మృణవారణాయ శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. దివ్యాంగరాగ పరియక్షిత కోమలాంగ పీతాంబరావృత తనో తరుణార్కభాస సత్కాంచనాభ పరిధాన సుపట్టబంధ శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. రత్నాఢ్యధామ సునిబద్ధి ఘటి ప్రవేశ మాణిక్య దర్పణ సుసన్నిభజానుదేశ గంగాద్వయేన పరమోహిత సర్వలోక శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. లోకైక పావన రసత్వరితాంగి త్వత్పాదదర్శన దినేశం మహాప్రసాదాత్ ఆర్తం తమశ్చ సకలం లయమాబభూవన్ శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం కామాదివైరిణి బహో ప్రియమాం ప్రజాతః దారిద్ర్య అభ్యపగతం సకలం దయాళో దీనం చ మాం సమావలోక్య దయా దృష్ట్యా శ్రీ వెంకటేశ పదపంకజ షట్పదేన శ్రీమన్నృసింహయతినా రచితం జగచ్చాం ఏతత్పఠంతి మనుజాః పురుషోత్తమస్య తే ప్రాప్నువంతి పరమాం పదవీ మురారీ. ఈ వెంకటేశ్వర స్తోత్రాలు ప్రచారం చదివినప్పుడు ఆయన యొక్క రూపురేఖలు దర్శనం చేసుకున్నప్పుడు ఆయన్ని మనం ప్రత్యేకంగా మన హృదయంలో కనుక సుస్థాపనం చేసుకుంటే అవి తరచుగా మనల్ని వెంటాడుతుంటాయి. ఆ అంగ సౌందర్యం, ఆయన చూపించేటువంటి కరాలు, ఒకటి తన హృదయం వైపు, ఒకటి కాళ్ళ వైపు. ఆయన నమ్మిన వాళ్ళని, ఆయన పాదాలని ఆశ్రయించిన వాళ్ళకి ఖచ్చితంగా తనలో చేర్చుకుంటాడనే భంగిమ, ఎంతో అందమైన రూపం. ఆ రూపం తనివితీరా చూసి చూసి ఎంతగానో భక్తులు మురిసిపోయి ఎంతో దూరం నుంచి వచ్చినా మళ్ళా ఎప్పుడు వస్తామా అని బాధతో బయటకు వస్తారు. ఇది అసలైన సిసలైన భక్తి. గోవిందా గోవిందా అనే నామాలతో ఎంతగానో తనువు మర్చిపోతారు. అలాంటి శ్రీ వెంకటేశ్వర కలవు వెంకటనాయక అని చెప్పినట్టు ఈ కలియుగంలో తరించడానికి మార్గం వెంకటేశ్వర ఆరాధన. ప్రతి శనివారం ఒక పిండి దీపారాధన చేసుకుని అది పెద్దవాళ్ళు తెలుస్తుంది. ఆ జ్యోతి వెలిగించి గోవిందనామాలు చదువుకుంటూ జీవితాన్ని పునీతం చేసుకుంటారని ఆశిస్తూ ఈ వెంకటేశ్వర స్తోత్రాలు చెప్పడం జరిగింది.